Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే ఇండియా నుంచి అయితే మన తెలుగు వాళ్ళు ఒక ముగ్గురు వచ్చారు ఇక్కడికి. వాళ్ళు ఏ కన్సల్టెన్సీ ద్వారా వచ్చారు, ఎంత డబ్బులు కట్టొచ్చారు అండ్ ఏం వర్క్ మీద వచ్చారు అని చెప్పేసి అన్నీ అడగడానికి అయితే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను మా రూమ్ దగ్గర ఉన్నా, వెనకాల కనిపిస్తుంది అది మా రూము. ఇక్కడ నుంచి వాళ్ళు ఉండే రూమ్కి అయితే వెళ్తున్నాను. నాకేం లేకున్నా ఇక్కడ నుంచి 1 అవర్ జర్నీ ఉన్నది వాళ్ళ దగ్గరికి పోవడానికి. 1 అవర్ అయితే వెళ్తా. వెళ్ళిన తర్వాత మ్యాక్స్ ఏంటంటే ఎట్లా వచ్చిర్రు, ఏంటి డీటెయిల్స్ అని చెప్పి చిన్నగా అయితే ఇంటర్వ్యూ అయితే చేద్దాం వాళ్ళని. వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము. ఈ వీడియో చాలు చేసే ముందు అయితే ఛానల్ పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఈ వీడియోని లైక్ అయితే చేయండి. Let's start this video. First ఒకసారి మన ఇద్దరు తెలుగు వాళ్ళు వచ్చిర్రని చెప్పి ఇంటర్వ్యూ చేసిన చూడండి, అది అక్కడ బిల్డింగ్ కనిపిస్తుందా, అదే బిల్డింగ్లో ఉంటారు హరి అండ్ రమేష్ అని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు. హరి అని ఇప్పుడు అందరినీ డ్యూటీ చేసుకుంటున్నాడు, రమేష్ అన్ననేమో అతను వెళ్ళిపోయిండు, పోలాండ్ వెళ్ళిపోయిండు, పోలాండ్లో అయితే వర్క్ చేసుకుంటుండు. ఇప్పుడు వీళ్ళని పోయి మనమైతే ఇంటర్వ్యూ చేద్దాం. దానికోసం ఇప్పుడు ట్రాంప్ ఎక్కాలి, ట్రాంప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. సిగ్నల్ పడ్డది, ఇంకా రావట్లేదు. నేనైతే ట్రాంప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇదే ట్రామ్ స్టేషను, ఇట్లుంటుంది. జస్ట్ 10 కిలోమీటర్సే, కానీ జర్నీ వచ్చేసి కొంచెం లాంగ్ ఉంటుంది. 200-300 మీటర్స్కి ఒక ట్రామ్ స్టేషన్ అయితే ఉంటుంది. అందుకనే ట్రామ్స్ వచ్చేసి మెల్లిగా వెళ్తుంది. ఇక్కడ సండే అంటే సండే యొక్క బిజినెస్ కూడా నడవది. మొత్తం ఇవన్నీ షాప్స్ అన్నట్టు, షాప్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, కనిపిస్తుందా? ఇవేను మనకు సూపర్ మార్కెట్లో క్లోజ్ అవుతుంది. ఇది ఒక సూపర్ మార్కెట్. మనం ఇక్కడ జనాలు అందరికీ ఎట్లా అలవాటు అయిపోయిందంటే రేపు సండే కాబట్టి ఎలా మనం శనివారం నాడే అన్ని సామాన్లు తీసుకోవాలా అని చెప్పేసి ఇక్కడ అందరూ అట్లా ప్రిపేర్ అయ్యి ఉంటారు. అందుకనే వాళ్ళకైనా అవసరం ఉన్నాయనుకోండి ఒకరోజు ముందే తీసేసుకుంటారు. జనాలు అసలు ఎవ్వరు కూడా లేరు. రోడ్ మొత్తం చాలా అంటే చాలా నిశ్శబ్దంగా ఉంది రోడ్డు. నార్మల్ టైంలో ఈ రోడ్ ఎప్పుడు బిజీ ఉంటుంది. ఎక్కాల్సిన ట్రాంప్ అయితే వస్తుంది, నెంబర్ 4 సవస్కి మోస్ట్. ఈ ట్రాంప్ ఎక్కి మనమైతే మన గమ్యాన్ని అయితే చేరుకోవాలి. ఒక 20 మినిట్స్ అయితే ట్రాంప్ అయితే జర్నీ చేసిన. ట్రాంప్ ఇప్పుడే దిగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఏంటంటే ఇంకొక బస్ అనేది చేంజ్ చేసుకోవాలి మనము. ఇప్పుడు బస్సులు వచ్చేసి అటు సైడ్ ఉంటాయి. బస్కి వెళ్ళేదానికైతే నేను వెళ్తున్నాను. ఇప్పుడు నేను వెళ్ళే ఏరియా పేరు వచ్చేసి ఇవానా రేఖ. ఇవానా రేఖ దాకా అయితే మనకు ట్రాంప్ అయితే ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ వరకు అయితే ఇది లాస్ట్ స్టేషన్. ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు పోవాలంటే బస్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ముంగట బస్ స్టేషన్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుందా బస్ స్టేషన్ అయితే అది. బస్ స్టేషన్ నుంచి మనమైతే బస్సులో వెళ్ళాలి. ఎంత జర్నీ ఉంటుందంటే ఒక 1 అవర్ అయితే జర్నీ ఉంటుంది. 1 అవర్కి సరిపోయే టికెట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
టికెట్స్ అయితే 2 ఉన్నాయి దగ్గర, 1 అవర్కి అయితే సరిపోతాయి ఇవి. ఇదైతే మనం ఈ టికెట్తోని మనమైతే జర్నీ చేద్దాం ఇప్పుడు. ఇదంతా లోకల్ బస్ స్టేషన్స్. ఇట్లా మనం నెంబర్ చూసుకోవాలా, వెనకాల కనిపిస్తుంది ఈ నెంబర్ చూసుకొని మనమైతే వెళ్ళాలా. ఇప్పుడు నేను ఎక్కే బస్ ఏంటంటే 276. 276 బస్ స్టాప్ ఎక్కడ ఉందో చూసుకోవాలి. 276 నెంబర్ గల బస్సులు ఈడికి వచ్చి అవుతాయి. ఎక్కే బస్ ఇదే 276. ఇక్కడైతే వెయిట్ చేద్దాం బస్ వచ్చేదాకా. ఇక్కడ నా వెనకాల ఉన్న రెస్టారెంట్ పేరు వచ్చేసి బడ్వేజర్. బడ్వేజర్ రెస్టారెంటే ఇక్కడ డెలివరీ వాళ్ళకు చాలా అంటే చాలా ఫేమస్. ఆర్డర్స్ అనేవి ఇక్కడ నుంచే ఎక్కువ వస్తాయి ఓల్డ్ కంపెనీ వాళ్ళకు. ఈ వీడియో ఎవరు చూస్తారో ఓల్డ్ వాళ్ళు, వాళ్ళకైతే ఈ రెస్టారెంట్ అయితే మ్యాక్సిమమ్ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఈ రెస్టారెంట్తోని ఒక మంచి అనుబంధం ఉంటుంది. ఇక్కడ వచ్చి కూర్చుంటే చాలా ఆర్డర్స్ వస్తాయి. ఇక్కడ ఈరోజు సండే కాబట్టి ఎక్కువ ఎవరు లేరు డెలివరీ బాయ్స్, లేదంటే ఎప్పుడు చూసినా పుష్కలంగా కనిపిస్తారు ఇక్కడ అందరు. ఫైనల్లీ అయితే నేను చేరుకున్నాను ఇక్కడికి. ఇది చిన్న విలేజ్ అన్నట్టు చాలా అంటే చాలా బాగుంది. ఇది బస్ స్టాప్. ఇక్కడైతే బస్ అయితే డ్రాప్ చేసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను అటు రోడ్డు క్రాస్ చేసేసి కొంచెం ఒక 200 మీటర్స్ అయితే నడుచుకుంటూ అట్లా వెళ్ళాలి. కానీ నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి లొకేషన్స్ అయితే. ఇన్ని రోజులు నేను సిటీలో ఉన్నా కాబట్టి ఏం ఏర్పడలేదు, కానీ విలేజ్ అంటే ఇది, యూరోప్ అంటే ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది, మామూలుగా లేదు. మస్తు పీస్గా ఉంది. ఎటు చూసినా ఇట్లా పచ్చగా వాతావరణం. అఫ్ కోర్స్ జాగ్రిబ్లో కూడా ఉన్నాయి అనుకోండి, బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. ఇట్లా గ్రీనరీ అనేది చాలా అంటే చాలా ఉన్నాయి గ్రీనరీ. ఏం వస్తలేదు, తొందరగా రోడ్ అయితే క్రాస్ చేసేసాం. వావ్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. రోడ్డు మీద ఎటువంటి వెహికల్స్లా సౌండ్ లేదు. ఇట్లా అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు చూసుకున్నట్టయితే ఎంత మంచిగా కనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తుంది. లొకేషన్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ ఇల్లులు కూడా మంచిగా ఉన్నాయి. అసలు జనాలు కూడా ఎవ్వరు కనిపిస్తాం లేదు ఇక్కడ రోడ్డు మీద. చూడండి మొత్తం ఇల్లులే కనిపిస్తున్నాయి కానీ మనుషులు కూడా కనిపిస్తలేరు. ఇక్కడ ఏంటంటే అసలు బయటకు కూడా రారు మాక్సిమం, ఏంటంటే మొత్తం ఇళ్ళలోనే ఉంటారు వాళ్ళంతా. ఇట్లా నాకు లొకేషన్ అయితే ఇదే ఇల్లు చూపిస్తుంది. నాకు తెలిసి ఇదే ఇల్లు అనుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది మిడిల్లో, అదే ఇల్లు అనుకుంటున్నాను. మరి లొకేషన్ అయితే ఎక్కడికే వెళ్ళి స్టాప్ అవుతుంది మేబీ, చూద్దాం ఒకసారి. నేనైతే కాల్ చేసిన, వస్తున్నా అన్నాడు. ఇదే. నమస్తే అన్న, ఎంత బాగేనా? హాయ్. ఇదేనా మన కండిషన్? ఇదేనా? చాలా బాగుందన్న, మస్తు పీస్గా చాలా మస్తు ఉంది ఇది. ఓకే, రావచ్చు కదా గైస్. ఫైనల్ అయితే నేను అన్నోళ్ళ లొకేషన్కి అయితే వచ్చిన. ఇలా రూమ్ వచ్చేసి ఇక్కడనే వెనకనే ఉంటుంది. కాకపోతే మేము చిన్న రోడ్ మీదకి అయితే అట్లా వచ్చినాము. అండ్ అన్న, first of all welcome to Croatia.
Thank you.
And అన్న, మీ పేరు?
నా పేరు అశోక్.
అశోక్. ఏ ఊరు?
మాది నిర్మల్ డిస్టిక్ భైంసా.
నిర్మల్ డిస్టిక్ భైంసా. మీరేనా?
నాది హైమద్ నా పేరు. మా గొల్లపల్లి, రాచర్ల గొల్లపల్లి, సిరిసిల్ల దగ్గర ఉంటది.
ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు? ఎన్ని రోజులు అవుతుంది మీరు వచ్చి ఇక్కడికి?
15 డేస్ అవుతుంది అన్న.
15 డేస్ అవుతుందా? ఎట్లుంది క్రొయేషియా?
పర్లేదు.
ఇప్పుడు ఎంతమంది వచ్చారు మీరు? ముగ్గురు వచ్చారా?
ముగ్గురు వచ్చినాం.
అయితే ఏంటంటే ముగ్గురు వచ్చారు. ఇక్కడ కెమెరా ముంగడికి అయితే ఇద్దరే వచ్చారు. ఎందుకంటే కెమెరా షై అన్నట్టు ఒక వ్యక్తి అట్టే కెమెరా అనుకున్నాడు. అన్న, మీరు ఏం వర్క్ మీద వచ్చారు అన్న, కొంచెం చెప్తారా?
క్లీనింగ్ సెక్షన్ మీద వచ్చినాం అన్న.
Cleaning section.
IKEA company.
IKEA కంపెనీనా?
IKEA company.
IKEA company అంటే చాలా పెద్దదన్న. మీకు ఎట్లా దొరికిందన్న జాబ్ మరి?
అవును, మా ఫ్రెండ్ ఉండే, ఫ్రెండ్ తరపున కనెక్షన్ అయింది అది.
ఫ్రెండ్ తరపున మీరు వచ్చారు.
అవును.
నువ్వు కూడా సేమ్ టు సేమ్, మీరు అందరు ముగ్గురు అంతా ఐకియానే.
సేమ్, ముగ్గురు ముగ్గురు కంపెనీ.
చాలా గ్రేట్ గ్రేట్ అన్న. మీరు ఎంత పే చేసిరన్న ఇక్కడికి రావడానికి?
చేసిన 5 lakhs.
5 lakhs వరకు అయితే మీకు ఖర్చు అయింది.
5 అయింది.
విత్ ఎట్లా అంటే ఫ్లైట్ టికెట్ కూడా అందులోనేనా?
అవును.
అలానే మొత్తం.
ఫ్లైట్ టికెట్ కూడా అందులోనే.
అవును.
మీ ప్రాసెస్ వచ్చేసి ఎన్ని రోజులు అయింది?
8 మంత్స్ అయిందన్న.
అది
8 మంత్స్ Process అయితే నడిచింది.
8 months. అవును.
ఇంకోటి ఏంటంటే మీకు ఎంత అన్న సాలరీ ఎంత ఇక్కడ?
సాలరీ 840 వస్తుంది. దాంట్లో కటింగ్ మనకు 730 రూపాయలు మన చేతికి వస్తుంది.
840. 730 రూపాయలు మనకు.
21 మంత్లో 21 డేస్ వర్క్ చేయాలి మనం.
వన్ మంత్.
Daily 8 hours week off week.
2 days off weekly. మనం ఒకవేళ ఓవర్ టైం చేసుకోవాలంటే దొరుకుతుందా?
ఒకవేళ బై ఛాన్స్ ఉంటే కంపెనీ అవసరమైతే ఇస్తుంది, లేకపోతే లేదు.
ఇక బై ఛాన్స్ ఇస్తుంది, లేకపోతే లేదు, గ్యారంటీ లేదు.
కానీ గ్యారంటీ అన్నది ఉండదు. అది ఏం లేదు.
ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ డ్యూటీ అనేది స్టార్ట్ అయిందా?
అవును, స్టార్ట్ అయింది.
చాలా అయింది.
స్టార్ట్ అయింది. ఎట్లుంది డ్యూటీ? మంచిగా నడుస్తుందా?
పర్లేదు పర్లేదు.
మంచిగా ఉంది, పర్వాలేదు.
డ్యూటీ 8 hours duty.
డ్యూటీ అల్కగా ఉంటుంది.
వచ్చేసి కంపెందా మీది సెల్ఫా?
సెల్ఫ్ ఫుడ్ 730 వస్తే దాంట్లోకి వెళ్ళి మనం సరుకులు తెచ్చుకొని వండుకొని తినాలి అది.
మనం అచ్చా, మనం ఏంటంటే మనకు ఓవర్ టైం తగిలితే మనము కొంచెం ఏమన్నా ఫుడ్ ఖర్చు మనకు సెట్ అయిపోతుంది.
ఫుడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్
లేకపోతే మినిమంగా మెయింటైన్ చేసుకొని నడుచుకోవాలి.
చేసుకోవచ్చు.
ఎక్కువ ఓవర్ ఖర్చులు చేసుకున్నా మనకు సాలరీ ఎక్కువ మిగిలది. తక్కువ ఖర్చు చేసుకుంటే బెటర్.
ఏంటంటే మీరు యూరోప్కి అప్లై చేసుకుని వచ్చిరుగా, మీ ప్రాసెస్ టైం అనేది ఎన్ని రోజులు తీసుకుంది?
8 నెలలు ప్రాసెస్.
8 నెలలు తీసుకుంది.
మినిమం 8 నెలలు, 10 నెలలు కంపల్సరీ పడుతుంది.
10
యూరోప్ అంటే కంపల్సరీ.
సంవత్సరం.
కంపల్సరీ పడుతుంది.
ఎవరైనా ఇంటికాడ నుంచి క్రొయేషియా వచ్చేటోళ్ళు ఉంటారు కదా అన్న, వాళ్ళకు విఎఫ్ఎస్ డౌట్లు ఏమన్నా ఇట్లా చెప్పేసి కొన్ని ఉంటాయి కదా.
అవును. విఎఫ్ఎస్ డౌట్లో పడాల్సిన అవసరం ఏం లేదు. మనది స్లాట్ బుక్ అయిందంటే మనకి ఎవ్వరు క్వశ్చన్ చేసడానికి ఉండరు. డైరెక్ట్ పోయి మనం టేబుల్ మీద ఫైల్ పెడితే మనకు ఒక అప్లికేషన్ ఇస్తాడు. దాని ద్వారా నంబర్ వస్తే లోపలికి ఎంట్రీ చేస్తాడు. ఎంట్రీ చేసిన తర్వాత మనకు అడగటానికి ఏముండదు. అది నార్మల్ తీసుకుంటేనేమో డబ్బులు కొద్దిగా తక్కువ అవుతాయి, ప్రీమియం తీసుకుంటే కొద్దిగా డబ్బులు ఎక్కువ అవుతాయి.
ఓకే.
ప్రీమియం తీసుకోవాలా తెలియకపోతే వాళ్ళే మొత్తం ప్రాసెస్ చేస్తారు. మనకు ఒక క్వశ్చన్ ఉండదు, ఏముండదు, దాని గురించి డౌట్ ఎంక్వైరీ కూడా ఏముండదు.
ఏం లేదు, ఎంక్వైరీ కూడా ఏం లేదు అక్కడ.
ఫైల్ మాత్రం కంఫర్టెడ్ ఉండాలి, మొత్తం టోటల్ ఫైల్ మనది నీట్గా ఉండాలి.
మొత్తం ఫైల్ ఉండాలి.
మనకి ఏమేమి కావాల్సిన పేపర్లు ఉన్నాయో అవన్నీ కావాలి. అది
సో ఇప్పుడు వీసా స్టాంపింగ్ అనేది ఎన్ని రోజులకైందన్న? ఒకటి ఏంటంటే విఎఫ్ఎస్, మీకు విఎఫ్ఎస్ పోయిర్రు కదా, మళ్ళీ మీకు వీసా స్టాంప్ ఎప్పుడు వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది?
దానిది టైం 100 డేస్ ఉంటుంది, కానీ 45 days to 100 days పట్టచ్చు
టైం పట్టచ్చు.
అన్న.
ఈ ప్రాసెస్ చేసినా మనం టెన్షన్ పడద్దు, దానికోసం ఇసిపెట్టాలి.
స్టాంపింగ్ కోసం.
ప్రాసెస్
అవును.
మన పని మనం చేసుకోవాలి,
చేసినా ఇసిపెట్టాలి. మన పని వేరే చేసుకోవాలి. ఇది అత్తలేదు, ఇంకా అత్తలేదు, ఇది ఇంకా అత్తలేదు అని
టెన్షన్ పడాల్సిన పని లేదు.
అవును.
టెన్షన్ తీసుకోవద్దు. అది వస్తుంది అది అట్లా
అలాగని ఎవరికంటే వాళ్ళకి నమ్మద్దు. యూరోప్ రావడానికి మనకు జెన్యూన్ అయితేనే ప్రాసెస్ మొదలు పెట్టుకోవాలి, లేకపోతే లేదు.
అదే అన్న,
లేదు.
డబ్బులు ఓపిక, డబ్బులు చాలా ఖర్చు అవుతాయి కాబట్టి మనం దాన్ని జాగ్రత్తగా ఇది చేసుకోవాలి.
ఎందుకంటే చాలా మంది మోసపోతురు అన్న, వాళ్ళ కోసం చెప్పు.
ఎవరినైనా నమ్మటానికి లేదు.
అన్న.
మనకు జెన్యూన్ ప్రాసెస్ అయితేనే ముంగట స్టెప్ వేయాలి, లేకపోతే తప్పుకోవాలి.
అవును అన్న.
అది అది
మీరు క్రొయేషియా చూడు ఇదే ఫస్ట్ టైమా లేకుంటే ఇంతకుముందు ఏమైనా కంట్రీస్?
కాదన్న, ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
మీరు ఫస్ట్? ఇదే ఫస్ట్. లేదు, బయట దేశంలో ఎటు పోలేరా మీరు?
దుబాయ్ పోయినా నేను, ఆల్రెడీ దుబాయ్, అబుదాబి ఉన్నా, సీరియల్ ఉన్నా 5 సంవత్సరాలు చేసిన ఆడ.
దుబాయ్ పోయినావా? ఎక్స్పీరియన్స్ ఉంది నీకు.
ఆడ ఎండ వాన మొత్తం చేసినాం, కష్టపడ్డాం. ఇక్కడ చూస్తా హ్యాపీ ఉంది, ఎండ లేదు, మంచిగా ఉంది, వాతావరణం చల్లగా ఉంది.
అశోక్ అన్న, మీరు?
నేను 5 సంవత్సరాలు మారిషస్లో చేసి వచ్చాను.
మార్సిస్లా?
2014 నుంచి 2019 వరకు మారిషస్లో చేసిన. నాకు కోవిడ్ దెబ్బ పడి ఒక 5 years 6 years gap వచ్చింది.
అవును.
దాని తర్వాత ఇప్పుడు క్రొయేషియా యూరోప్ ట్రై చేసి ఇక్కడికి వచ్చాను. పర్లేదు, నాకు హ్యాపీగా ఉన్నది. బాధ్యత నేను నిర్వర్తించి గలనని నేను అనుకుంటున్నా. యంగ్ ఏజ్ వాళ్ళు వస్తే 20 నుంచి 22, 25 వాళ్ళు వస్తే వాళ్ళకు లైఫ్ యూరోప్.
యూరోప్ అనేది లైఫ్. ఎస్.
కాకపోతే ఇంటర్ ఏషియన్ ఉండాలి, కొద్దిగా ఇంగ్లీష్ టచ్ అయి ఉండాలి. అది నార్మల్గా అయితే బెబ్బే అయితే రాకండి.
ఇంగ్లీష్ రావాలా
అవునవును. మినిమం ఏంటంటే మనకి ఇంగ్లీష్ అనేది ఇంటర్నేషనల్ కాబట్టి కొంచెం ఉండాలా.
మినిమం క్వాలిఫికేషన్ ఇంగ్లీష్ అన్నా మాట్లాడటానికి అర్థమయ్యటానికి వీలుగా ఉండాలి, అది
మాట్లాడడానికి అర్థం కావాలి.
అవునవును.
అయితేనే రావాలి. కానీ యూరోప్ యంగ్ బాయ్స్కి మాత్రం లైఫ్ అది.
లైఫ్ ఉంది.
యువత ఇంటి దగ్గర తాగి మత్తు పదార్థాలు తీసుకొని పాడవటానికి అన్నా మంచిది. యూరోప్ రావడం చాలా బెటర్. లైఫ్ వేస్ట్ చేసుకోవద్దు, ఇంటి దగ్గర ఉండి చదువుకొని వేస్ట్గా తిరగవద్దు.
అవును.
కావాలనుకుంటే యూరోప్ ట్రై చేసుకోండి. వట్టిగా 4-5 లక్షలు బండి కోసం ఖర్చు పెట్టుకొని పెట్రోల్ కోసం ఇంటి దగ్గర అమ్మ నాన్నకు ఇబ్బంది పెట్టి బండ్లు కొనుక్కొని తిరుగుతున్నాం. దానికి పెట్టే బదులు మన జీవితాని కోసం పెట్టుబడి పెట్టి మనం యూరోప్ రావాలి. యూరోప్ వచ్చి మనం సక్సెస్ అవ్వాలి. అప్పుడే మన లక్ష్యం అన్నది నెరవేరుతుంది. యువత కోసం, ముఖ్యంగా యువత.
ఎస్ అన్న, కరెక్ట్ అన్న. మీరు యువతకని వచ్చేసి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు అన్న.
అవును
ఎందుకంటే మీరు చాలా అంటే చాలా మీ జీవితంలో మీకున్న ఏజ్ ప్రకారం ఎంతో కొన్ని చూసి ఉంటారు, ఒడిదొడుకులు చూసి ఉంటారు కాబట్టి మీరు ఒక యూత్ అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చారు ఈ వీడియో ద్వారా.
అవును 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 అవును
Thank you so much అన్న. అన్న చెప్పిన విషయాలు అయితే మీరు మంచిగా నోట్ చేసుకొని మీరు ఇట్లా ఇది చిన్న పెట్టుబడి పెట్టేసుకొని వస్తే బెటర్ అని అన్న అభిప్రాయం. అన్న, మీతో పాటు ఇంకా మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇదే కంపెనీలా?
అవును ఉన్నారు, ఇంకా ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు.
అవును అవును,
ఇంకిద్దరు ఉన్నారా?
ఒకసారి మీ అకామిడేషన్ కూడా చూస్తా, అకామిడేషన్ ఎట్లుందో ఒకసారి మనలో కూడా చూపిస్తాను నేను.
అవును.
ఓకేనా?
చూపించండి.
చాలా అంటే చాలా మిమ్మల్ని చాలా అడుగుతా అనుకున్న క్వశ్చన్స్, కానీ మీరు కూడా ఏం చెప్పలేకపోతారు. ఇక అంతకు మించి నేనేం అడగా, సరేనా?
సరే.
ఓకే అన్న, ఓకే అన్న, thank you అన్న, thank you so much అన్న. రైట్ అన్న. ఇదే వీళ్ళు కంపెనీ ఇచ్చిన అకామిడేషన్ అయితే ఇదే. ఇక్కడ నుంచి వీళ్ళు పనిచేసే కంపెనీ కొంచెం దూరం ఉంటుంది. ఇందులో వచ్చేసి 25 మెంబర్స్ ఉంటారు. అండ్ రూమ్కి ముగ్గురు ఉన్నారు. రూమ్లు అయితే సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. సార్ లోపలికి వెళ్ళి మీకైతే రూమ్లు అయితే చూపిద్దాం ఏ విధంగా ఉన్నదో. ఇట్లయితే లోపలికి వెళ్దాం మనం. ఇదైతే ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి అయితే పైకి అయితే వెళ్ళాలి మనము. మనోళ్ళు తెలుగు వాళ్ళు వచ్చేసి పైన ఉంటారు. ఇది మొత్తం 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నట్టు. మనోళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. ఇది మన తెలుగు వాళ్ళు ఉండే రూము. ఈ విధంగా ఉంది. జస్ట్ వెయిట్, మనం లైట్ అయితే ఆన్ చేద్దాం. ఇందులో ఎంతమంది ఉన్నారంటే 1 2 3 4 5 6, 6 మెంబర్స్ అన్నట్టు. 6 మెంబర్స్కి ఇట్లున్నాయి. అండ్ లాకర్స్ కూడా ఈ విధంగా ఉంది. ఇటు సైడ్ చూస్తే బాల్కనీ ఉన్నది. బాల్కనీ నుంచి కూడా వ్యూ మామూలుగా లేదు, సూపర్గా ఉంది బాల్కనీ వ్యూ. ఫ్లైట్ కూడా పోతుంది. అండ్ అదేవిధంగా వాష్రూమ్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి. వాష్రూమ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి ఇక్కడ ఇది. అండ్ ఇక్కడ వీళ్ళకి సంబంధించిన వాషింగ్ మిషన్స్ కూడా ఇవే వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. అండ్ స్నానం చేయడానికి కూడా స్నానం గదులు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎందుకంటే వీళ్ళే ఎప్పుడు క్లీన్ చేసుకుంటారు కాబట్టి ఇంత నీట్గా ఉన్నాయి. అండ్ కిచెన్ కూడా చూద్దాం, కిచెన్ ఎట్లుందో. ఇది కిచెన్. కిచెన్ అయితే ఇట్లున్నది. అండ్ ఇక్కడ ఏంటంటే కిచెన్లు రెండు ఉన్నాయట. ఇదొక కిచెన్ అండ్ అటు సైడ్ కూడా కిచెన్ ఉంది. కిచెన్ కూడా సూపర్గా ఉంది, నీట్గా ఉంది. అండ్ ఫ్రిడ్జ్ కూడా ఉన్నది. అండ్ ఇంకేంది, గ్రీజర్ కూడా ఇక్కడనే సెట్ చేసి పెట్టిరు. ఎనీవే మొత్తానికైతే సూపర్గా ఉంది. ఈ అకామిడేషన్లో మొత్తం ఏం లేకుండా 25 మెంబర్స్ ఉంటారు. 25 మెంబర్స్కి అయితే ఈ రెండు కిచెన్లు ఉన్నాయి. అండ్ కిచెన్లో మనకి ఇక్కడ వంట చేసుకుంటారు కదా, ఇక్కడ వంట చేసుకున్న తర్వాత మామూలుగా ఇలా వచ్చేసి లంచ్ చేయడానికి అయితే ఇంకా స్పెషల్గా ఇలా ఒక రూమ్ అయితే ఉంది. ఇటు సైడ్ దానికి ఎదురుగానే ఇట్లా ఉంది. మనం వంట చేసుకున్న తర్వాత ఇక్కడైతే తినడానికి అయితే ఈ హాల్ అయితే ఇట్లా సెట్ చేసిర్రు. ఇది హాలు, తినే హాలు. అండ్ ఇది ఒక కిచెను. రెండు కిచెన్లు ఉన్నాయి. అక్కడ ఒక కిచెన్ అండ్ ఇక్కడ ఒక కిచెను. ఏ కిచెన్ చూసుకున్నా మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. ఇక్కడ రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ చూస్తే అవుట్ సైడ్ వ్యూ. అండ్ ఇటు సైడ్ చూస్తే వీళ్ళకు మొత్తం గార్డెన్ ఉంది. ఈ గార్డెన్లో ఏంటంటే వీళ్ళు చెట్లు పెట్టుకుంటారు. చెట్లు పెట్టుకొని మన వాళ్ళు ఏంటంటే టమాటాలు గినక అన్ని పండించుకుంటారు.